Hello students, welcome back to our channel Koti Mee Seva. So Telangana EAMCET అయితే వాయిదా పడి కొత్త డేట్స్ అయితే రివీల్ చేయడమే జరిగిందనమాట. కొత్త నోటిఫికేషన్, రీషెడ్యూల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇప్పుడు ఈ TS EAMCET యొక్క కొత్త డేట్స్ అయితే చూద్దాం. సారీ, TS EAMCET కాదు, టీజీ EAMCET. సో ఇక్కడ నుంచి టీజీ EAMCET అనమాట. ఈ టీజీ EAMCET యొక్క కొత్త డేట్స్ అయితే చూద్దాం మనం. దానికంటే ముందు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎవ్రీ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇచ్చే అప్డేట్స్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేము ఇంకొంచెం యాక్టివ్గా వర్క్ చేస్తాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా చూస్తే ఫేజ్ 1 యొక్క డీటెయిల్స్ అనమాట ఇవి. So online filling of basic information, payment of processing fee, ఇవన్నీ ఏవైతే ఆన్లైన్లో మనం ఫీజు చెల్లించవలసి ఉంటుందో ప్రాసెసింగ్ ఫీజు ఇవన్నీ కూడా మనకి జూలై 4వ తేదీ నుండి జూలై 12వ తేదీ వరకు ఆన్లైన్లో మనం ఫీజు అయితే చెల్లించుకోవచ్చు అనమాట. ఎవరైతే ఫీజు చెల్లించారో వారందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవడం కోసం స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్లాట్స్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్ అందరూ కూడా 6వ తేదీ నుండి 13వ తేదీ లోపు అయితే విజిట్ చేయాల్సి ఉంటుందన్నమాట స్లాట్ బుకింగ్స్ అనేవి. మరి ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత ఆన్లైన్లో ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, వెబ్ ఆప్షన్స్. ఆ వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి 8వ తేదీ నుండి 15వ తేదీ వరకు అయితే జరుగుతాయండి. సో చూడండి, పేమెంట్ వచ్చేసరికి 4 నుంచి 12వ తేదీ వరకు, స్లాట్ బుకింగ్ వచ్చేసరికి 6th నుంచి 13th వరకు, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయిన తర్వాత పెట్టుకునే వెబ్ ఆప్షన్స్ అనేవి 8 నుంచి 15th వరకు జరుగుతాయని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేయడమే జరిగింది. అదేవిధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వెబ్ ఆప్షన్స్, అవి మనకి 15th freezing కూడా జరుగుతాయని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చెప్పడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా ప్రొవిజనల్ అలాట్స్మెంట్స్ అనమాట, ఏవైతే సీట్స్ మీకు అలాట్ అయ్యాయో ఆ సీట్స్ అనేవి వీళ్ళు 19వ తేదీని అయితే ఇస్తారనమాట. 19వ తేదీన రిలీజ్ చేయడమే జరుగుతుంది. And payment of tuition fee and self reporting, మీరు ఆన్లైన్లో ట్యూషన్ ఫీజు అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవి 19వ తేదీ నుంచి 23వ తేదీ వరకు అయితే మీరు చేయవలసి ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేయడమే జరిగింది. ఇది ఫేజ్ 1 యొక్క డీటెయిల్స్ అనమాట. అండ్ ఇంకోటి సర్ప్రైజ్లీ ఏంటంటే సెకండ్ ఫేజ్ డీటెయిల్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. జనరల్గా ఏ కౌన్సిలింగ్ వాళ్ళు ఇవి ఫైనల్గా చేయరనమాట. వీళ్ళు సెకండ్ అండ్ థర్డ్ ఫేజ్లు కూడా వీళ్ళు మెన్షన్ చేశారనమాట. So as it is same అదేవిధంగా పేమెంట్ ఆప్షన్స్ అయితే మనకి 26వ తారీఖు ఇచ్చారనమాట. స్లాట్ బుకింగ్స్ 27వ తేదీ ఇచ్చారు. వెబ్ ఆప్షన్స్ 27, 28 తేదీలు ఇచ్చారు. వెబ్ ఆప్షన్స్ ఫ్రీజింగ్ మనకి 28వ తేదీ ఇచ్చారు. సీట్ అలాట్స్మెంట్స్ అనేవి 31 ఇచ్చారు. Tuition fee and self reporting అనేది 31 నుంచి 2వ తేదీ వరకు ఇచ్చారనమాట. అండ్ ఫైనల్గా జాయినింగ్ డీటెయిల్స్ అనేవి ఆగస్టు 4th వరకు ఇచ్చారనమాట. ఒకవేళ దరిద్రం బాగోక మనకి రెండు కౌన్సిలింగ్లో మనకు నచ్చిన కాలేజ్ రాకపోయినట్లయితే ఫైనల్ ఫేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఫైనల్ ఫేజ్ డీటెయిల్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మాత్రం తెలంగాణ టీజీకి మామూలుగా కాదండి, మంచిగా చెప్పుకోవచ్చు దీని గురించి. సో వీళ్ళు ఇక్కడ చెప్పేది ఏంటంటే పేమెంట్స్ అనేవి మనకి ఆగస్టు 8వ తేదీన మొదలవుతాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు 9వ తేదీ అండ్ వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి ఆగస్టు 9 నుంచి 10 వరకు, ఫ్రీజింగ్ అనేది ఆగస్టు 10న ఫ్రీజ్ అవుతాయి. అలాట్స్మెంట్స్ అనేవి మనకి ఆగస్టు 13న వస్తుంది. అదేవిధంగా పేమెంట్ అండ్ ట్యూషన్ ఫీజు అనేవి మనకి ఆగస్టు 13 నుంచి 15 వరకు ఉంటుంది. రిపోర్టింగ్ అనేది 16 నుంచి 17 వరకు ఉంటుంది. అండ్ అప్డేటింగ్ కాలేజ్ మనకి ఆగస్టు 18 వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వీళ్ళు మనకి తెలంగాణ ఎంసెట్ వాళ్ళు ఫేజ్ 1, 2, 3 వరకు కూడా డేట్స్ ఇవ్వడమే జరిగిందనమాట. ఆబ్వియస్లీ ఫీజు అనేది మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు 600 రూపాయలు, అదేవిధంగా ఓసీ బీసీ వాళ్ళు 1200 రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ అయితే చెల్లించవలసి ఉంటుందన్నమాట రిజిస్ట్రేషన్ ఫీజు కోసం అని చెప్పేసి. సో దీంతో పాటుగా మీరు తెలంగాణ ఎంసెట్కి వెళ్ళే వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది ఎక్సెట్రా డీటెయిల్స్ ఇవన్నీ కూడా రాబోయే వీడియోలో చూద్దాం. సో దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.